శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టండి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాదిలోపు ఒక్కసారి ఆవుకు ఇది పెడితే చాలు, తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. తెలుగు ప్రజలు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో ఉగాది కూడా ఒకటి. వసంత ఋతువు వచ్చిందని తెలియజేసే పండుగ ఇది. ఈ సమయంలో ఎటు చూసినా కూడా పచ్చని ప్రకృతి మనకు దర్శనమిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ తొమ్మిదో తేదీన ఉగాది పండుగ రాబోతుంది. ప్రకృతి పచ్చని చీర కట్టుకున్న వసంత వేళ కోయిల కుహు కుహు రాగాల మధ్య ఆనందంగా జరుపుకునే పండుగ ఇది. ఉగాది పేరులోనే పచ్చదనము, వసంత చైతన్యము దాగి ఉన్నట్లుగా అనిపిస్తుంది. యుగానికి ఆది కాబట్టి ఉగాది అంటాం. ఇది కాలక్రమమైన ఉగాదిగా రూపాంతరం చెందింది. పక్షుల కిలకిల రాగాలలో ఎటు చూసినా పచ్చదనపు చిగుర్లతో, ఎన్నో రకాల పూల సందడితో, గుమగుమలతో, మధురమైన పండ్ల రుచులతో, సరికొత్త అనుభూతులతో, జీవన చైతన్యంతో ఈ పండుగ మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఈరోజే బ్రహ్మ సృష్టికి శ్రీకారం చుట్టాడు. ప్రళయం ముగిసి విశ్వాంతరాళం స్థిమితపడ్డాక బ్రహ్మదేవుడు మరలా తన సృష్టిని ప్రారంభించే కాలాన్ని కాలాంతరంలో బ్రహ్మకల్పం అంటారు. ఉగాదిలోపు ఆవు కనిపిస్తే ఏం చేయాలో అనే విషయానికి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పరమాత్మ రూపమైన గోవును సంరక్షించటం మన బాధ్యత. సనాతన కాలం నుండి మానవుని సంపద వృద్ధి చెందాలంటే గోవును పూజించమని ఋషులు మరియు మన పెద్దలు చెబుతూ ఉండేవారు. నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్యాభివృద్ధి, ఐశ్వర్యాభివృద్ధి జరగాలంటే కేవలం గో సంపదను పెంచుకుంటే చాలు అంటున్నారు.
గోసంపద ఉన్నవారు ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, మానవుని మనసును భగవంతుడు మళ్లించడానికి కూడా గోక్షీరం ఎంతో మేలు చేస్తుంది. గోక్షీరం తల్లి పాలకు ప్రత్యామ్నాయం. పూజా కార్యక్రమంలో ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. ఆవు పేడ, ఆవు పెరుగు, నెయ్యి, గోమూత్రం ఇలా ఇవన్నీ కూడా అత్యంత పవిత్రమైనవే. గోదానం అత్యంత సర్వోత్తమమైన దానం. ఎవరైతే గోదానం చేస్తారో వారు గోవు శరీరంలో ఎన్ని వేల రోమాలు అయితే ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో నివాసం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. గృహప్రవేశ సమయంలో గోవుని ముందుగా గృహంలోనికి తీసుకెళ్లడం మన హిందూ సాంప్రదాయ ఆచారం. రక్షించడం అంటే పరమాత్మను పూజించడమే. ప్రకృతి, మానవుడు పరస్పర పోషకాలు కనుక ప్రకృతిలో భాగమైన గోవును సంరక్షించడం మానవుని కర్తవ్యం. చావు, పుట్టుక గురించి శతపథ బ్రాహ్మణంలో ఉంది. దక్ష ప్రజాపతి సృష్టి చేసిన పిమ్మట కొంచెం అమృతమును త్రాగారు. ఆ తరువాత ఆయన ఎంతో సంతృప్తి చెందారు. ఆ సమయంలో వారి శ్వాస ద్వారా సుగంధము వెలువడి అంతటా ప్రసరించినది. ఆ శ్వాస నుండి ఒక ఆవు జన్మించినది. సుగంధం ద్వారా జన్మించుట వలన దక్ష ప్రజాపతి దానికి సురభి అని పేరు పెట్టారు. ఆ సురభి నుండి అనేకములు జన్మించాయి. అందుకని సురభిని వంశమునకు మాత్రమే జననిగా పరిగణిస్తారు. ఒక గోవు తన జీవిత కాలంలో సగటున ఇరవై ఐదు వేల మందికి ఆకలి తీరుస్తుందని చెబుతున్నారు. గోవును వధిస్తే అరాచకం పెరిగి ప్రజలు నశిస్తారని పెద్దలు చెబుతూ ఉంటారు. మనం తల్లిగా భావించే ఈ గోవుతో రోజూ కొన్ని క్షణాల సమయం గడపడం వల్ల మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఆ గోవు ముక్కులో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. మన రోగ నివారణకు కావలసిన మూలికలను అలాగే గడ్డిని ఆహారంగా తీసుకొని తగిన విధంగా మనకు ఆ పాలను ఇస్తుంది.
ఈ సృష్టిలో ఏ జీవికి లేని అద్భుత లక్షణాలు గోవుకు మాత్రమే ఉన్నాయి. అందుకే ఒక ఆవును పెంచుకుంటే ఎటువంటి రోగాలు రావని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలను చెబుతున్నాయి. గోవు కొమ్ము మూలంలో బ్రహ్మ, విష్ణువు నివసిస్తూ ఉంటారు. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుండి దిగివచ్చిన ఆ శ్రీనివాసుడికి శివుడు, బ్రహ్మ ఆవు దూడలుగా మారి తన ఆకలిని తీర్చారు. కలియుగ వెంకటేశ్వర స్వామిని భక్తులు ఎక్కువగా గోవింద గోవింద అనే నామంతో ఎక్కువగా స్తుతిస్తూ ఉంటారు. శ్రీవారికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ గోవులో త్రిమూర్తులతో సహా సకల దేవతలు నివసిస్తూ ఉంటారు. యజ్ఞాలు ప్రారంభించాలన్నా ఆవు పేడతో యజ్ఞశాలలను శుద్ధి చేయాలి. ఆవు నెయ్యి లేకుండా యజ్ఞం అనేది జరగదు. అలాగే ఆవు పాలు లేకుండా భగవంతునికి అభిషేకం జరగదు. ఆవు నెయ్యితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో మరియు నేతితో చేసే నైవేద్యం అంటే భగవంతునికి అత్యంత పవిత్రమైనది. ప్రతిరోజు భక్తితో గో సేవ చేస్తే మీకు జాతక దోషాలు ఏమైనా ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. తద్వారా మీకు సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. అయితే ఉగాదిలోపు లేదా ఉగాది రోజున గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం, సంతోషం లభిస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఉగాది రోజున లేదా ఉగాదిలోపు బియ్యం పిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న అహంకారం తగ్గిపోతుంది.
ఉగాది రోజున నానబెట్టి న కుసుమ గింజలను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు అన్నీ దూరమవుతాయి. అలాగే నానబెట్టిన శనగలను ఉగాదిలోపు ఆవుకి ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. అలాగే రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవుకు ఆహారంగా పెడితే మనకు ఉన్న దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీకు సుఖ సంతోషాలు లభిస్తాయి. ఉగాది రోజున నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. అలాగే ఉగాదిలోపు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. ఉగాది రోజున ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అలాగే బీట్రూట్, పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఆవుకు ఉగాదిలోపు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల మీ శత్రువులు మిత్రులుగా మారుతారు. గోవుకు టమాటాను ఆహారంగా పెట్టడం వలన వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఉగాది రోజున గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉగాది రోజున గోవుకు అరటి పండ్లను ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. అలాగే ఉగాదిలోపు ఆవుకు బెండకాయను ఆహారంగా పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్న పిండి, బెల్లం కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మీకు తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లం కలిపి ఉగాది రోజున గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం, సంతోషం కలుగుతాయి. అలాగే గోధుమ పిండి మరియు బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు గోవుకు ఆహారంగా పెట్టడం వలన ఇంద్రియ నిగ్రహం శక్తి పెరుగుతుంది. అలాగే నానబెట్టిన కందిపప్పును ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి.
ఉగాది రోజున నానబెట్టిన మినప్పప్పును గోవుకు ఆహారంగా పెట్టడం వలన మీరు సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. అలాగే పచ్చిశనగ పప్పును ఆహారంగా పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరం అవుతాయి. శనగపిండి మరియు బెల్లం కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాలలో విజయం పొందుతారు. ఉగాది రోజున గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును ఆహారంగా పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా ఉగాదిలోపు లేదా ఉగాది రోజున ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకున్న సమస్యలన్నీ సులభంగా తొలగిపోతాయి. అంతేకాకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా మీకు లభిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ నాకు అందించండి. Thanks for watching.